Welcome to super fast fifty. Delhi పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర మంత్రులతో వరుస భేటీలు అవుతున్నారు. కేంద్ర క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయతో రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర పర్యాటక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సమావేశమయ్యారు. జాతీయ అంతర్జాతీయ క్రీడల నిర్వహణకు అవసరమైన మౌలిక వసతులు తెలంగాణలో ఉన్నాయని కేంద్ర మంత్రి మాండవీయకు రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని స్టేడియాలు, స్పోర్ట్స్ కాంప్లెక్స్లో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ఈత కొలనులు, మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియంలు, synthetic athletic tracks, football ground, skating tracks, water sports, ఇతర క్రీడలకు వసతులు ఉన్నాయని మంత్రికి వివరించారు. భవిష్యత్తులో Olympics, Asia Games, Commonwealth Games తెలంగాణలో నిర్వహించే అవకాశం ఇప్పించాలని కేంద్ర మంత్రి మాండవీయకు విజ్ఞప్తి చేశారు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో నిర్వహించే ఖేలో ఇండియా యూత్ గేమ్స్ కి హైదరాబాద్ కు అవకాశం ఇవ్వాలని కేంద్ర మంత్రి మాండవీయకు రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న Telangana C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka కేంద్ర టెలికం కమ్యూనికేషన్ల శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియాతో భేటీ అయ్యారు. టీ ఫైబర్ ప్రాజెక్టును భారత నెట్ ఫేజ్ త్రీగా మార్చేందుకు సమర్పించిన డీపీఆర్ను ఆమోదించాలని C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka విజ్ఞప్తి చేసినట్లు తెలుస్తుంది. ఆప్టికల్ ఫైబర్ ద్వారా అన్ని గ్రామ పంచాయతీలు, మండలాలు, జిల్లాలకు నెట్వర్క్ కల్పించడమే టీ ఫైబర్ లక్ష్యమని తెలిపారు. టీ ఫైబర్ ప్రధాన ఉద్దేశం అరవై ఐదు వేల ప్రభుత్వ సంస్థలకు G to G, G to C సేవలు అందించాలన్న లక్ష్యంతో రూపొందించింది. టీ ఫైబర్ అమలుకు గాను జాతీయ ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ మొదటి దశ మౌలిక సదుపాయాలను రాష్ట్ర ప్రభుత్వానికి త్వరగా అందించాలని కేంద్ర మంత్రి సింధియాకు సీఎం రేవంత్ విజ్ఞప్తి చేశారు. ఇది కార్యరూపం దాల్చితే గ్రామీణ ప్రాంతాల్లో అరవై మూడు లక్షల గృహాలకు, పట్టణ ప్రాంతాల్లో ముప్పై లక్షల గృహాలకు నెలకు కేవలం మూడు వందల రూపాయలకే internet, cable T V, e education సేవలు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. రుణమాఫీలో తలెత్తిన సమస్యలపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆరా తీశారు. రెండు లక్షల లోపు కుటుంబ నిర్ధారణ లేని నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు ఖాతాదారుల సమాచారాన్ని సేకరించనుంది. ఒక కొత్త యాప్లో వివరాలు సేకరిస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఆధార్ వివరాలు తప్పుగా నమోదైన లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఐదు ఖాతాలలో ఇప్పటికే నలభై ఒక వేల మూడు వందల ఇరవై రెండు ఖాతాలను అధికారులు సరిచేశారు. ఇప్పటికే వివిధ బ్యాంకులలో ఉన్నటువంటి ఖాతాదారుల అకౌంట్లలో ప్రభుత్వం ద్వారా జమ చేయబడిన మొత్తాలను రైతులకు వెంటనే అందేటట్లు మంత్రి ఆదేశించారు. మిగిలిన ఖాతాదారులకు కూడా కొత్త రుణాలు వెంటనే మంజూరు చేయవలసిందిగా సొసైటీలకు, బ్యాంకు ప్రతినిధులకు మంత్రి సూచించారు. రాష్ట్ర ఖజానాలో ఆదాయం లేకపోయినా తాము ఇచ్చిన మాటను నెరవేర్చడంలో వెనక్కి తగ్గేది లేదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. రైతులను రాజు చేయాలన్న ఒకే లక్ష్యంతో తమ ప్రభుత్వం పనిచేస్తుందని, మిగిలిన పన్నెండు వేల కోట్ల రుణమాఫీని కూడా చేసి తీరుతామని మంత్రి స్పష్టం చేశారు.
రేవంత్ రెడ్డి సెక్యూరిటీ లేకుండా గ్రామాల్లోకి రావాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ విసిరారు. రుణమాఫీపై చర్చించేందుకు ఏ ఊరికి రమ్మంటే ఆ ఊరికి తాము కూడా వస్తామన్నారు. పావలా వంతు కూడా రుణమాఫీ కూడా కాలేదన్న కేటీఆర్ పోలీసులను అడ్డం పెట్టుకుని రేవంత్ రెడ్డి పాలన సాగిస్తున్నారని ఆరోపించారు. తెలంగాణలో శాంతి భద్రతలు క్షీణించాయని రాష్ట్ర డీజీపీని కలిసి కేటీఆర్ బృందం ఫిర్యాదు చేసింది. బీఆర్ఎస్ నేతలపై దాడి ఘటనపై డీజీపీని కలిసి ఫిర్యాదు చేశారు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నిన్న తిరుమలగిరిలో కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ ధర్నా శిబిరంపై చేసిన దాడి ఘటనపైన డీజీపీకి కేటీఆర్ వివరించారు. రాష్ట్రంలో క్షీణించిన శాంతి భద్రతలపైన గత కొంతకాలంగా పోలీసులు అత్యుత్సాహంపై ఫిర్యాదులో పేర్కొన్నారు కేటీఆర్. రాజకీయ ప్రమేయం జోక్యం వలన ప్రతిపక్ష నాయకులపై పోలీసులు పెడుతున్న అక్రమ కేసులు, చేస్తున్న హింసపై తన ఫిర్యాదులో కేటీఆర్ ప్రస్తావించారు. నలభై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ చేస్తామని చెప్పి పదిహేడు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ చేసి రైతులను ప్రభుత్వం మోసం చేసిందని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. రుణమాఫీ మోసంపై బీజేపీ రైతు ధర్నా పేరుతో నిరవధిక నిరాహార దీక్షకు దిగింది. నిర్మల్ జిల్లాలో చేపట్టిన ధర్నాలో పాల్గొన్న మహేశ్వర్ రెడ్డి వెంటనే అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనమవుతుందని జరుగుతున్న ప్రచారాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. కేసీఆర్, కేటీఆర్ కవితను బీజేపీ పార్టీ దగ్గరికి కూడా రానివ్వదని చెప్పారు. అయితే ప్రస్తుతం ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలోకి ఎమ్మెల్యేలు దూకుతున్నారని, కానీ బీజేపీలోకి రావాలంటే మాత్రం రాజీనామా చేసే రావాలని ఇప్పటికే బండి సంజయ్ చెప్పారని గుర్తు చేశారు. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవిపై కూడా హాట్ కామెంట్స్ చేశారు. ఎవరైతే ఎన్నికల్లో పార్టీని గెలిపిస్తారో వారిని రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటించాలని కోరారు. తెలంగాణ పీసీసీ చీఫ్ ఎంపిక, మంత్రివర్గ విస్తరణపై నిర్ణయం కాంగ్రెస్ హైకమాండ్ దృష్టి సారించింది. బీసీలకు తెలంగాణ పీసీసీ పదవి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ముగ్గురు లేదా నలుగురికి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులు ఇవ్వనున్నారు. పార్టీ పదవుల్లో ఇతర సామాజిక వర్గాలకు సముచిత రీతిలో అవకాశం ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. జగ్గారెడ్డికి ప్రచార కమిటీ బాధ్యతలు ఇచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. అయితే ఇప్పటి వరకు ఎస్టీలకు పీసీసీ పదవి ఇవ్వలేదని అంశంపై చర్చిస్తున్నట్లు సమాచారం. బీసీలకు పీసీసీ అధ్యక్ష పదవి లభిస్తే ఎస్టీలకు మంత్రివర్గ విస్తరణలో అవకాశం ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. అలాగే మంత్రివర్గ విస్తరణలో మొత్తం నలుగురికి అవకాశం ఇవ్వనున్నారు. Mancherial M L A Prem Sagar, Makthal M L A Vakiti Srihari Mudiraj, Bodhan M L A Sudarshan Reddy, Devarakonda M L A Balu నాయక్కి మంత్రివర్గంలో ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. బీజేపీ ఎంపీ రఘునందన్, ఎమ్మెల్యే పాల్వాయి హరీష్లు ఢిల్లీలో సోనియా, రాహుల్ నివాసానికి వెళ్లారు. బ్లిట్స్ పత్రికలో వచ్చిన కథనాలకు సమాధానం చెప్పాలని బ్లిట్స్ పత్రికను రాహుల్ గాంధీకి కార్యాలయంలో ఇచ్చారని తెలిపారు. రాహుల్ గాంధీ మీటింగ్లో ఉన్నారని చెప్పడంతో రిసెప్షన్లో పత్రిక ఇచ్చి వచ్చానన్నారు. బ్లిట్స్ పత్రికలో వచ్చిన రిపోర్ట్పై సోనియా, రాహుల్ ఏం చర్య తీసుకుంటారో చెప్పాలని డిమాండ్ చేశారు.
సామాజిక మాధ్యమాల్లో ఫాలోయింగ్ పెంచుకోవడానికి రోడ్డుపై డబ్బులు చల్లుతూ వెర్రి వేషాలు వేసిన వంశీ హర్ష మహాదేవ్ను కూకట్పల్లి పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. వంశీ అనే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ సామాజిక మాధ్యమాల్లో రీల్స్ వీడియోలు చేస్తూ పోస్ట్ చేస్తూ ఉంటాడు. రెండు నెలల క్రితం కూకట్పల్లిలో తన స్నేహితుడితో బైక్పై వచ్చి రోడ్డు పక్కన నిలిపి డబ్బులు గాల్లోకి విసిరాడు. కింద పడిన డబ్బులను రోడ్డుపై వెళ్తున్న పాదాచారులు తీసుకున్నారు. ఈ ఘటనపై ఫిర్యాదు అందటంతో కూకట్పల్లి పోలీసులు కేసు నమోదు చేసి వంశీని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. కేపీహెచ్బీ, సనత్ నగర్ పోలీస్ స్టేషన్ల పరిధిలో సైతం డబ్బులు గాల్లోకి ఎగరవేయడంతో ఆయా పోలీస్ స్టేషన్లలో సైతం కేసులు నమోదు చేశారు. కబీలాలకు తరలించేందుకు సిద్ధంగా ఉన్న పశువుల లారీని ఆసిఫాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నారు. ఆవులను అక్రమంగా తరలిస్తున్నారనే సమాచారం అందుకున్న వాంకిడి ఎస్ఐ ప్రశాంత్ ఆధ్వర్యంలో ఆసిఫాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. వాంకిడి మండలం గోయగం గ్రామంలో ఐచర్ వ్యాన్లో ఆవులను తరలిస్తున్నట్లుగా గుర్తించారు. వ్యాన్లో ఉన్న ఇరవై ఏడు ఆవులను స్వాధీనం చేసుకుని కాగజ్ నగర్ గోశాలకు తరలించారు. విధులకు హాజరు కావడం లేదని మందలించిన ఓ ప్రభుత్వ వైద్యుడిపై ఏఎన్ఎం తన స్నేహితులతో హతమార్చేందుకు యత్నించింది. ఈ ఘటన ఎనిమిది మంది నిందితులను సుల్తానాబాద్ సర్కిల్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కాల్వా శ్రీరాంపురం పిహెచ్సి హాస్పిటల్ డాక్టర్ మహేందర్పై దాడి చేసి గాయపరిచిన ఏఎన్ఎం విజయతో పాటు ఏడుగురు యువకులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు ఏసీపీ కృష్ణ తెలిపారు. ఏఎన్ఎంగా పనిచేస్తున్న విజయ గత కొంత నెలలుగా విధులకు సరిగ్గా హాజరు కావడం లేదని ఉన్న అధికారులకు రిపోర్ట్ చేస్తానని ఏఎన్ఎం విజయను డాక్టర్ మహేందర్ మందలించారు. దీంతో డాక్టర్ మహేందర్ ఇంటికి వెళ్తున్న క్రమంలో కారును అడ్డుకుని అనుచరులతో కలిసి ఇనుప రాడ్లతో దాడి చేసి హతమార్చే ప్రయత్నం చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. మహబూబ్ నగర్ సహకార బ్యాంక్ చైర్పర్సన్ గా కాంగ్రెస్ తరపున మామిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గత చైర్మన్ నిజాం పాషా రాజీనామా చేయడంతో ఖాళీ కావడంతో ఈ ఎన్నిక జరిగింది. పదిహేను మంది బ్యాంక్ డైరెక్టర్లకు గాను మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారున్నప్పటికీ వారంతా కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. దాంతో మిగతా ఎవరూ నామినేషన్ వేయలేదు. జిల్లా సహకార బ్యాంక్ చైర్మన్ గా ఎన్నికైన విష్ణువర్ధన్ రెడ్డికి శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. భూ సంబంధ సమస్యలన్నిటికీ ఆర్ఓఆర్ చట్టంతో పరిష్కారం లభిస్తుందని భూ చట్టాల నిపుణులు, ధరణి కమిటీ సభ్యుడు భూమి సునీల్ కుమార్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో కొత్త ఆర్ఓఆర్ ముసాయిదా బిల్లుపై చర్చ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే మురళీ నాయక్, అడిషనల్ కలెక్టర్లు డేవిడ్, లెనిన్, రెవెన్యూ అధికారులు, రైతులు హాజరయ్యారు. అమల్లోకి రాబోయే ఆర్ఓఆర్ చట్టంలో వ్యవసాయ భూములతో పాటు ఆబాది, ఇంటి స్థలాలు అన్నీ ఉంటాయన్నారు. భూమి నుంచి ఏ లాభం పొందాలన్నా హక్కుల రికార్డు కీలకమన్నారు. సమగ్ర భూ హక్కులు పొందేందుకు వీలుగా కొత్త అమల్లోకి వచ్చే ఆర్ఓఆర్ చట్టం పనిచేస్తుందన్నారు.
విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కింద అందించే సన్న బియ్యం నాణ్యత ప్రమాణాలను పాటించాలని పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్ అన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. రికార్డులను పరిశీలించి మధ్యాహ్నం భోజనాన్ని తనిఖీ చేశారు. విద్యార్థులతో కలిసి నేలపై కూర్చొని మధ్యాహ్న భోజనాన్ని చేశారు. కాసేపు విద్యార్థులతో ముచ్చటించారు. ఇక విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజన పథకాన్ని నాణ్యతగా అందించాలని, సన్నబియ్యం నాణ్యత ప్రమాణాలతో ఎటువంటి లోపాలు ఉన్నా బాధ్యులపై కఠిన చర్యలు ఉంటాయని అదనపు కలెక్టర్ అధికారులను హెచ్చరించారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పరిధిలోని బాంబే కాలనీలో మియాపూర్ ఏసీపీ నరసింహారావు నేతృత్వంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. కాలనీలో తిరుగుతూ వివరాలు సేకరించారు. సెర్చ్లో సరైన పత్రాలు లేని పదిహేడు ద్విచక్ర వాహనాలను పట్టుకున్నారు. ఒక బెల్ట్ షాప్పై నిషేధిత గుట్కా అమ్ముతున్న షాప్లో గుట్కా ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నారు. స్లమ్ ఏరియాలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు, అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూడటమే ముఖ్య ఉద్దేశమన్నారు. ఇది నిరంతరం కొనసాగుతుందని అన్నారు. ఈ కార్డన్ సెర్చ్లో ఏడుగురు సీఐలు, ఆరుగురు ఎస్ఐలు, నలభై ఆరు మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. మేడ్చల్ జోన్లోని పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో చోరీకి గురైన నూట ముప్పై సెల్ ఫోన్లను బాధితులకు అప్పగించినట్లు డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. పోర్టల్ సహాయంతో సెల్ ఫోన్లను ట్రేస్ చేసినట్లు పోలీసులు తెలిపారు. నూట ముప్పై సెల్ ఫోన్లను బాధితులకు అందించారు పోలీసులు. వివిధ కారణాల చేత సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వారు స్థానిక పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేయించుకోవడం వల్ల తిరిగి వారి ఫోన్లను పొందేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు పోలీసులు. నిమ్స్ ఆసుపత్రి ఆవరణలో సేఫ్ వాటర్ నెట్వర్క్ ఇండియా అనే స్వచ్ఛంద సంస్థ నిమ్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో రెండు ఉచిత ఏటీఎం వాటర్ మిషన్లను డైరెక్టర్ బీరప్ప ప్రారంభించారు. హాస్పిటల్ ఆవరణలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ఉచిత వాటర్ ఏటీఎం వల్ల రోగులకు, రోగి సహాయకులకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఇరవై నాలుగు గంటలు శుద్ధి చేసిన నీరు అందుబాటులో ఉంటుందని తెలిపారు. సేఫ్ వాటర్ సంస్థ జీరో వేస్టేజ్ టెక్నాలజీ, నీటి శుద్ధత ప్రమాణాలు పాటించడం అభినందనీయమన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాలలో మూడు వందల పైచిలుకు వాటర్ ఏటీఎంలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఇటీవల భారీ వర్షాలకు ముంపుకు గురైన పలు కాలనీలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటించారు. వరద నీరు ప్రభావం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్లు స్థానిక ప్రజలు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు విన్నవించారు. సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వరద నీటి సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తానని ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. హైదరాబాద్ మహేశ్వరంలోని స్పెషల్ ఆపరేషన్ టీం సిబ్బంది యాచారం పోలీసులతో కలిసి సమన్వయంతో ఆపరేషన్ చేపట్టారు. తనిఖీల్లో భాగంగా అరవై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు ఇబ్రహీంపట్నం ఏసీపీ రాజు తెలిపారు. ఈ కేసులో మొత్తం ఆరుగురు నిందితులుండగా ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. ఇక నిందితుల వద్ద నుండి రెండు సెల్ ఫోన్లు, ఒక కారుని స్వాధీనం చేసుకున్నారు.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న అతిథి అధ్యాపకులకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. రెన్యువల్ ఉత్తర్వులు వెంటనే విడుదల చేయాలని ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోనే కొమరంభీం చెక్పోస్ట్ నుండి కలెక్టర్ వరకు ర్యాలీగా వెళ్లి గెస్ట్ లెక్చరర్లు ధర్నా నిర్వహించారు. రెండు వేల పన్నెండు నుండి ప్రభుత్వ కళాశాలల్లో అతిథి అధ్యాపకులుగా పనిచేస్తున్నప్పటికీ ఉద్యోగ భద్రత లేక ఇబ్బందులు పడుతున్నామన్నారు. ప్రతి సంవత్సరం రెన్యువల్ ఉత్తర్వుల కోసం ఎదురు చూసి సంవత్సరంలో ఎనిమిది నెలలు మాత్రమే వేతనం తీసుకుంటూ అకాడమిక్ సంవత్సరం మొత్తం పనిచేయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తమ పట్ల కనికరించి మేనిఫెస్టోలో చెప్పిన విధంగా తమ డిమాండ్లను నెరవేర్చి తమ కుటుంబాలను రోడ్డు మీద పడకుండా కాపాడాలని వేడుకున్నారు. రైతులకు బహుళ ప్రయోజనం కలిగే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఆర్ఓఆర్ చట్టాన్ని అమల్లోకి తీసుకొస్తుందని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి తెలిపారు. సిద్దిపేట కలెక్టర్ కార్యాలయంలో నూతన ఆర్ఓఆర్ డ్రాఫ్ట్ బిల్లుపై జిల్లా కలెక్టర్ అధ్యక్షతన వర్క్షాప్ నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం కొత్తగా తీసుకొస్తున్న ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు డ్రాఫ్ట్ బిల్లుపై ప్రజలు, రాజకీయ పార్టీలు, మేధావుల నుంచి పలు సూచనలు, సలహాలు తీసుకుంటామన్నారు. విజయనగరం కలెక్టర్ కార్యాలయంలో ప్రకాశం పంతులు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. టంగుటూరి చిత్రపటానికి పూలమాల వేసిన విజయనగరం కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ నివాళులు అర్పించారు. ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా పనిచేసిన టంగుటూరి ప్రకాశం పంతులు నిరుపేద కుటుంబంలో పుట్టి వారాలు చేసుకుంటూ చదువుకుని ఉన్నత స్థాయికి చేరుకున్నారని గుర్తు చేశారు. ఆంధ్ర రాజకీయాల్లో ప్రముఖంగా వెలుగొందిన వ్యక్తులు ప్రకాశం పంతులు ఒకరని, టంగుటూరి పంతొమ్మిది వందల యాభై రెండులో ఎస్ కోట నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేశారని, మన జిల్లాతో ఆయనకు అనుబంధం ఉండటం విశేషమని పేర్కొన్నారు. తిరుపతి జిల్లా సుల్లూరుపేట శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా సామూహిక వరలక్ష్మి పూజలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ఆవరణంలోని ఆ స్థాన మండపంలో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని కొలువు తీర్చి ప్రత్యేక పుష్పాలంకరణ చేశారు. అమ్మవారి ఎదుట కలశ స్థాపన చేసి సామూహిక వరలక్ష్మి వ్రత పూజలు నిర్వహించారు. ఇన్ఛార్జ్ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాస్ బాబు పర్యవేక్షణలో ఉభయదాతలు చిట్టేటి పెరుమల్, కర్లపూడి సురేష్, దర్శి శ్రీనివాసులు, భాస్కరచారి దంపతులు గణపతి పూజతో వరలక్ష్మి వ్రత పూజలు నిర్వహించారు. తమది సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ అని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. అంబేద్కర్ జిల్లా వానపల్లిలో నిర్వహించిన స్వర్ణ వానపల్లి గ్రామ సభకు చంద్రబాబు హాజరయ్యారు. పేదలకు న్యాయం జరిగే పాలనకు శ్రీకారం చుట్టామన్నారు. ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలో గ్రామ సభలు పెట్టి నరేగా కింద నాలుగు వేల ఐదు వందల కోట్ల పనులకు అనుమతి తీసుకున్నట్టు తెలిపారు. గ్రామ అవసరాలకు ప్రతిపాదికపైనే ఆ నిధులు ఖర్చు చేయాలి కానీ కాంట్రాక్టర్ అవసరాలకు అనుగుణంగా కాదన్నారు. గ్రామ అభివృద్ధి గ్రామాలతోనే ప్రారంభించాలన్నారు.
సినిమాలు వేరు, రాజకీయాలు వేరని A P deputy C M Pawan Kalyan మరోసారి స్పష్టం చేశారు. అన్నమయ్య జిల్లా మైసూరి వారిపల్లిలో నిర్వహించిన స్వర్ణ గ్రామ పంచాయతీ గ్రామ సభలో మాట్లాడారు. గత ప్రభుత్వ పాలనలో నవ్వు, ధైర్యం పోయిందని, వాటిని తిరిగి తెచ్చింది మహిళా శక్తి, యువశక్తి అని పవన్ కళ్యాణ్ కొనియాడారు. ఇక ధైర్యం కోల్పోయిన సమాజంలో యువత, మహిళలు ఇద్దరి పనిచేస్తారన్నారు. నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ ఖాళీ స్థలాన్ని స్పీకర్ అయ్యన్న పాత్రుడు పరిశీలించారు. ఆర్టీసీ స్థలంలో ప్రైవేటు నిర్మాణాల కోసం కాంట్రాక్టర్ డంపింగ్ చేసిన మట్టిని పరిశీలించి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎన్నో ఏళ్లు రైతులని ఒప్పించి అప్పట్లో ఆర్టీసీకి స్థలం సేకరించామని, దీనిని ఆర్టీసీకే వినియోగించుకోవాలన్నారు. ఆ రోజు రైతులు త్యాగం చేసి స్థలం ఇస్తే ప్రస్తుతం ఎవరో వచ్చి వ్యాపారం చేయడమేంటి అని స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రశ్నించారు. ఇక ఈ విషయం తెలిసిన ప్రైవేట్ వ్యక్తులు మట్టి వేసిన డిపో మేనేజర్ ఎందుకు ప్రశ్నించలేదన్నారు. డిపో మేనేజర్, కాంట్రాక్టర్ కుమ్మక్కై ఇదంతా చేస్తున్నారని అనుమానం కలుగుతుందన్నారు. వెంటనే ఆర్టీసీ సెక్యూరిటీని సస్పెండ్ చేసి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఆదేశించారు. Visakha Paravada Synergy pharma company ప్రమాద బాధితులను హోంమంత్రి వంగలపూడి అనిత పరామర్శించారు. ఇది మరో దురదృష్టకరమైన ఘటన అంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఆమె. రసాయనాలు కలిపేటప్పుడు ఈ ప్రమాదం జరిగిందని, నలుగురు కార్మికులకు గాయాలైనట్లు తెలిపారు. మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చామన్నారు. ఇక గాయాలైన వారికి ధైర్యం చెప్పామని, బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. అలాగే యాజమాన్యాల నిర్లక్ష్యం వల్ల పరిశ్రమలో ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు హోంమంత్రి. పరిశ్రమల యాజమాన్యాలు భద్రతపరమైన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. త్వరలో పరిశ్రమల భద్రతపై సమావేశం నిర్వహిస్తామని, ఒక కమిటీ వేసి పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తామన్నారు. ప్రమాదాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. అచ్యుతాపురం సెజ్ ఘటనను జాతీయ మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకుని కేసు నమోదు చేసింది. డీజీపీ, చీఫ్ సెక్రటరీకి నోటీసులు జారీ చేసింది. ఘటనపై రెండు రోజుల్లో సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఎఫ్ఐఆర్ స్టేటస్ రిపోర్టును అడిగింది. ఇక గాయపడిన వారికి అందుతున్న చికిత్సపై ఎన్హెచ్ఆర్సీ ఆరా తీసింది. విశాఖ అచ్యుతాపురం ఘటన బాధితులను మాజీ సీఎం జగన్ హాస్పిటల్లో పరామర్శించారు. ఇలాంటి ఘటన జరగటం బాధాకరమైతే దానిపై ప్రభుత్వం స్పందించిన తీరు మరింత బాధ కలిగిస్తుందని జగన్ అన్నారు. ఘటన జరిగిన సమయంలో ప్రభుత్వం తీరు సరిగ్గా లేదని, మంత్రులు ఘటనా స్థలానికి వెళ్లలేని పరిస్థితి ఉందని, నష్టపరిహారం బాధితులకు అండగా ఉంటామని చెప్పకపోవడం తీవ్ర బాధాకర అంశమని జగన్ ఆరోపించారు. మాచర్ల మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఏపీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ రోజు పాలవాయి గేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం చేసిన కేసుతో పాటుగా పోలీసులపై దాడి కేసులో అరెస్టైన పిన్నెల్లి ప్రస్తుతం నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఇక బెయిల్ మంజూరు సందర్భంగా హైకోర్టు పలు షరతులు విధించింది. యాభై వేల విలువైన రెండు పూచీకత్తులు సమర్పించాలని తెలిపింది. అలాగే పాస్పోర్ట్ అప్పగించాలని, ప్రతి వారం స్టేషన్కు హౌస్ ఆఫీసర్ ఎదుట సంతకం పెట్టాలని న్యాయస్థానం ఆదేశించింది.
ఏపీ రాజధాని అమరావతి నిర్మాణాలకు సంబంధించి ఐఐటి ల్యాబ్స్ లో సామర్థ్య పరీక్షలు జరపనున్నారు. ఇప్పటికే రాజధాని నిర్మాణాలను హైదరాబాద్, మద్రాస్ ఐఐటి నిపుణులు పరిశీలించారు. అయితే ఇప్పుడు కట్టడాల పటిష్టత అంచనా కోసం మట్టి పరీక్షలు, నాన్ డిస్ట్రక్టివ్ తో పాటు కోర్ కటింగ్ పరీక్షలు నిర్వహించనున్నారు. జీఏడీ టవర్లు, శాశ్వత హైకోర్టు పునాదులు, నీటిలో నానడంలో తుప్పు పట్టిన చువ్వలు, కాంక్రీట్ నమూనాలను మద్రాస్ ఐఐటికి సిఆర్డీఏ అధికారులు పంపించారు. నీటిలో నానిన ఇనుప చువ్వలు ఎంత మేరకు సామర్థ్యం ఉన్నాయి, ఏ మేరకు తుప్పు పట్టిందన్న అంశాన్ని మద్రాస్ ఐఐటి నిపుణులు తేల్చనున్నారు. దీనిపై వారం రోజుల్లోగా ఐఐటి నిపుణులు పూర్తిస్థాయి నివేదికను అందించనున్నారు. గ్రామ సభలు నిర్వహించడం పంచాయతీలకు, స్థానిక సంస్థలకు ఒక స్వర్ణయుగం లాంటిదని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. గాంధీజీ కలలు కొన్న గ్రామ స్వరాజ్యం సహకారం చేయాలని ఆలోచనతోనే C M Chandrababu, deputy C M Pawan Kalyan తీసుకున్న నిర్ణయమే గ్రామ సభలని మంత్రి అన్నారు. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా లంకల కోడేరులో నిర్వహించిన గ్రామ సభలో మంత్రి నిమ్మల పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో ప్రజా నిర్ణయాలకు గ్రామ సభలతో శ్రీకారం చుట్టి వారికి జవాబుదారీతనంగా ఉండాలనేది ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమన్నారు. సీఎం చంద్రబాబుతోనే గ్రామ స్వరాజ్యం సాధ్యమవుతుందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి సందర్భంగా బనగానపల్లిలోని టంగుటూరి గ్రామ సభలో మంత్రి పాల్గొన్నారు. గ్రామంలో మన పంచాయతీ మన సాధికారత పేరుతో సభ నిర్వహించారు. గత ప్రభుత్వం గ్రామ పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, నిధులు ఇవ్వకపోవడంతో గ్రామాల అభివృద్ధి కుంటుపడిందన్నారు. రాబోయే రోజుల్లో పంచాయతీల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. అధికారులతో చర్చించి రాచర్ల రైల్వే గేట్ సమస్యను పరిష్కరిస్తామని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా రాచర్ల రైల్వే గేట్ సమస్యతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డితో కలిసి ప్రకాశం జిల్లా గిద్దలూరు రాచలూరు రాచర్ల రైల్వే గేట్ సెంటర్ను పరిశీలించారు. రైల్వే గేటుతో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను క్షేత్రస్థాయిలో పర్యటించి తెలుసుకున్నారు. సమగ్ర ప్రణాళికలతో గ్రామాలను అభివృద్ధి చేస్తామని విజయనగరం జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. విజయనగరం మండలం దుప్పాడలో గ్రామ సభ నిర్వహించారు. ఈ సభకు ఎమ్మెల్యే అతిథి గజపతి రాజుతో పాటు జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. జిల్లా వ్యాప్తంగా ఏడు వందల డెబ్బై ఐదు పంచాయతీలో గ్రామ సభలు నిర్వహించి ప్రజలు కోరుకున్న విధంగా అభివృద్ధి పనులు చేపడతామన్నారు. గ్రామ సభల నిర్ణయంతోనే అభివృద్ధి పనులు చేపడతామని, సంక్షేమ కార్యక్రమాలకు లబ్ధిదారుల ఎంపిక విషయంలోనూ గ్రామ సభల పాత్ర కీలకమన్నారు. గ్రామ సభల తీర్మానం ప్రకారమే ప్రభుత్వ అధికార యంత్రాంగం పనిచేస్తుందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గ్రామాల అభివృద్ధికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు తెలిపారు. అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం దట్ల గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా గ్రామ సభలు నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు గత వైసీపీ ప్రభుత్వం గ్రామాలను నిర్లక్ష్యం చేసిందన్నారు. పంచాయతీ నిధులు దారి మళ్లించిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గ్రామాల అభివృద్ధిని అడ్డుకున్న దుర్మార్గుడని విమర్శించారు.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే గ్రామ అభివృద్ధిపై దృష్టి సారించామన్నారు. పదిహేనవ ఆర్థిక సంఘం కింద వచ్చిన తొమ్మిది వందల తొంభై కోట్లు గ్రామ పంచాయతీలకే నిధులు విడుదల చేసి విషయాన్ని ప్రస్తావించారు. జల్ జీవన్ మిషన్ పథకానికి ఐదు వందల యాభై కోట్ల రూపాయలు విడుదల చేశామన్నారు. చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి జైలుకు పంపాలని ఓ మహిళా గ్రామ సభలో ఎమ్మెల్యేను మొరపెట్టుకుంది. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం కల్లమరి పంచాయతీలో గ్రామసభ ఏర్పాటు చేశారు. త్వరలోనే అందరికీ రేషన్ కార్డులు, ప్రభుత్వ పథకాలను అందిస్తామని ఈ గ్రామ సభకు హాజరైన ఎమ్మెల్యే ఎంఎస్ రాజు భరోసా ఇచ్చారు. ఈ గ్రామ సభలో ఓ మహిళ ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేసింది. కలకత్తాలో వైద్య విద్యార్థినిపై అత్యాచారం కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కి ప్రత్యేక న్యాయస్థానం పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది. సిబిఐ కస్టడీ ముగియడంతో అధికారులు నిందితుడిని భారీ భద్రత మధ్య సీల్దా సివిల్ అండ్ క్రిమినల్ కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానం సంజయ్ రాయ్కి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించడంతో పోలీసులు అతన్ని జైలుకు తరలించారు. సంజయ్ రాయ్కి పాలీగ్రాఫ్ పరీక్ష నిర్వహించేందుకు ప్రత్యేక కోర్టు అనుమతి మంజూరు చేసింది. మరోవైపు ఆర్జీకర్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ అవినీతి ఆరోపణల కేసును ప్రత్యేక సిట్ బృందం దర్యాప్తు చేస్తుంది. ఈ తాజాగా ఈ కేసుని సీబీఐకి అప్పగించాలని కలకత్తా హైకోర్టు సిట్ని ఆదేశించింది. ముడా స్కామ్లో సీఎం సిద్ధరామయ్యపై కాషాయ నేతలు పసలేని ఆరోపణలు చేస్తున్నారని కర్ణాటక మంత్రి దినేష్ గుండూరావు అన్నారు. సీఎంను టార్గెట్ చేసి తమ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని బీజేపీ నేతలు కుట్ర పన్నారని ఆరోపించారు. ముడా స్కామ్లో సీఎం ఎలాంటి తప్పు చేయలేదని అన్నారు. అధికార దుర్వినియోగం జరగలేదని చివరికి విపక్షానికి తెలుసని చెప్పారు. పార్టీ ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, నేతలంతా సిద్ధరామయ్య వెన్నంటి ఉన్నారని అన్నారు. ఈ ఘటన అనంతరం పార్టీలో మునుపెన్నడు లేని ఐక్యత నెలకొందని చెప్పారు. ఉక్రెయిన్లో పర్యటిస్తున్న భారత ప్రధాని మోడీతో ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీతో భేటీ అయ్యారు. ఉక్రెయిన్ రాజధాని కీవ్లోని అమరుల స్మారక ప్రాంతానికి చేరుకున్న మోదీకి స్వాగతం పలికిన అధ్యక్షుడు జెలెన్స్కీ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. అనంతరం రష్యా దాడిలో మరణించిన చిన్నారులకు మోదీ నివాళులు అర్పించారు. ఉక్రెయిన్ ఎదుర్కొన్న అతిపెద్ద సంక్షోభాల ఆనవాళ్లకు సంబంధించి అక్కడి మ్యూజియంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను ఇద్దరు నేతలు వీక్షించారు. కీవ్ పర్యటనలో ఉన్న మోదీతో అధ్యక్షుడు జెలెన్స్కీ వ్యక్తిగతంగా బృంద స్థాయిలో భేటీ కానున్నారు. రష్యా ఉక్రెయిన్ సంక్షోభం పరిష్కార మార్గాలపై ఇరువురు నేతలు చర్చించారు. రెండు రోజుల పోలాండ్ పర్యటనను ముగించుకున్న ప్రధాని మోడీ పది గంటలు ప్రయాణించి ఉక్రెయిన్ చేరుకున్నారు. అక్కడి భారత సంతతి ప్రజలు రైల్వే స్టేషన్ వద్ద మోదీకి ఘన స్వాగతం పలికారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ నుంచి విడిపోయి ఉక్రెయిన్గా ఏర్పడిన తర్వాత భారత ప్రధాని ఆ దేశాన్ని సందర్శించడం ఇదే తొలిసారి.
మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు Manchu Vishnu cine and T V artist association కి లేఖ రాశారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన నటుడు హర్షద్ పై చర్యలు తీసుకోవాలని విష్ణు లేఖలో కోరారు. తెలుగు సినిమా ఆర్టిస్టులు ప్రభాస్ అభిమానులను హర్షద్ వ్యాఖ్యలు తీవ్రంగా బాధించాయన్నారు. ప్రభాస్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన హర్షద్ పై చర్యలు తీసుకోవాలని లేఖలో కోరారు. నటుడు రవితేజకు కుడి చేతికి హైదరాబాద్లోని యశోద ఆసుపత్రిలో శస్త్రచికిత్స జరిగింది. ఆరు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు ఆయనకు సూచించారు. సినిమా షూటింగ్లో భాగంగా ఆయన స్వల్పంగా గాయపడ్డారు. అయితే ఆ గాయాన్ని లెక్క చేయకుండా అవిశ్రాంతంగా చిత్రీకరణలో పాల్గొనడంతో అది తీవ్రమైంది. దీంతో శస్త్రచికిత్స తప్పనిసరని వైద్యులు సూచించారు. ప్రస్తుతం రవితేజ విశ్రాంతి తీసుకుంటున్నట్టు సన్నిహితులు తెలిపారు. సినీ నటి హేమ సస్పెన్షన్ను ఎత్తివేస్తూ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మా నిర్ణయం తీసుకుంది. ఇటీవల బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో డ్రగ్స్ తీసుకున్నట్లు దాఖలైన అభియోగాలపై పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ హేమపై సస్పెన్షన్ వేటు వేసింది. అయితే తాజాగా ఆ సస్పెన్షన్ వేటును ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకుంది మా. రైట్, ఇవి అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv.